నమస్కారం. చాలా రోజుల తర్వాత మొత్తం టోటల్ ప్రెస్, ముఖ్యంగా సీనియర్ పాత్రికేయులతో కూడా కలిసి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం చాలా సంతోషంగా ఉంది. ఓ రెండు మూడు విషయాలు ఈ సందర్భంగా పలమనేరు నియోజకవర్గ ప్రజలకు తెలపాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా పిలవడం జరిగింది. నిన్న పత్రికల్లో రకరకాలైనటువంటి దాన్ని కథనాలు అనగానే రకరకాలైనటువంటి వార్తలు వస్తూ ఉంటాయి. ముఖ్యంగా నియోజకవర్గానికి సంబంధించి నిన్న ఆంధ్రజ్యోతిలో కావచ్చు, మొన్న సాక్షిలో కావచ్చు, రెండు మూడు వార్తలు రావడం చూశాను. నిజంగా కూడా చాలా సంతోషపడ్డాను. ఎందుకంటే చాలా రోజుల తర్వాత పత్రికల్లో పత్రికా స్వేచ్ఛతో ధైర్యంగా ఈరోజు రాసేటువంటి పరిస్థితి కలిగిందని నాకు అనిపించింది. ఎందుకంటే ఇవన్నీ ఈరోజు జరిగినటువంటి సంఘటనలు కాదు, చాలా రోజుల ముందు నుంచినే ఉన్నటువంటి సంఘటనలు. ఈరోజు ఏదైతే ఈ మనకు ఉండేటువంటి ఆర్టీసీ డిపో అనేది పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో పలమనేరులో పాత డిపో మంది నైన్టీన్ సెవెంటీ నైన్లోనే ఇక్కడ డిపో ఉంది. ఆ డిపో రాష్ట్రంలోనే మంచి ఆదాయం సంపాదించినటువంటి డిపోగా నెంబర్ వన్ ప్లేస్లో ఉండేటువంటి సందర్భాన్ని కూడా ఒకసారి నేను గుర్తు చేస్తా ఉన్నాను. అయితే దురదృష్టం గత ఐదు సంవత్సరాలకు రెండు వేల ఇరవై ఒకటిలో ఈ డిపోలో ఉన్నటువంటి బస్సులన్నీ కూడా పక్కన పుంగనూరు డిపోకు తీసుకెళ్ళడం, కుప్పంలో ఉండేటువంటి బస్సుల్ని పలమనేరు డిపోకు తరలించడం. అది ఎందుకు చేశారో నాకు తెలియదు. ఆ రోజు ఎక్కడ నాకు తెలిసి పత్రికల్లో నేనైతే చదవలే. నేను ఆ సందర్భంలో ఒకసారి రెండు సార్లు కూడా మాట్లాడినటువంటి సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. మళ్ళీ మీరు పత్రికల్లో కూడా చూసిన ఆ రోజు ప్రతిపక్షంలో నేను మాజీ శాసనసభ్యుడిగా ఆ రోజు నేను మాట్లాడినటువంటి సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఆ రోజు నిజంగా కూడా నాకు బాధేసింది. పలమనేరు డిపో అనేది ఇంటర్స్టేట్ కనెక్టివిటీ, అటు కర్ణాటక తమిళనాడుకు దగ్గరగా వ్యాపార రీత్యా ఇక్కడ ఉన్నటువంటి రోడ్ కనెక్టివిటీ, అటు నేషనల్ హైవే కావచ్చు, అటు మదనపల్లి నుంచి కుప్పానికి పోయేటువంటి రోడ్డు కావచ్చు, ఇప్పుడు కొత్తగా వచ్చేటువంటి ఎక్స్ప్రెస్ వే కొత్తగా ఈ మధ్య రాబోతూ ఉంది. అంటే కనెక్టివిటీ ఎక్కువగా కూడా ఉండేటువంటి ప్రాంతం. ఎక్కువ అటు తమిళనాడు నుంచి, కర్ణాటక నుంచి, రాష్ట్రంలో ఉండేటువంటి మిగతా ప్రాంతాల నుంచి కూడా ఇది ఒక జంక్షన్ లాగా ఉండేటువంటి ప్రాంతం. ఇక్కడి నుంచి బస్సెస్ అన్ని చోట్లకు కూడా పోవడానికి అవకాశాలు ఉండేటువంటి పరిస్థితిని ఒకసారి నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఇటువంటి డిపోను గత ప్రభుత్వంలో అప్పటి మంత్రిగా ఉన్నటువంటి రామచంద్రారెడ్డి గారు పుంగనూరు శాసనసభ్యుడిగా అక్కడ డిపో తీసుకొచ్చిన సందర్భంలో కొత్తగా బస్సులు శాంక్షన్ చేసుకొని తెచ్చుకునేటువంటి అవకాశం ఉండినా ఈ డిపో నుంచి బస్సులు తరలించడం. ఆ రోజు దాదాపు ఎనభై నాలుగు సర్వీసులు ఈ ఒక్క డిపో నుంచి ఉంటే దీంట్లో దాదాపు పలమనేరు నుంచి ఇరవై సర్వీసులు పుంగనూరుకు తీసుకెళ్లారు. కుప్పం నుంచి పదమూడు సర్వీసులు ఇక్కడికి తీసుకొచ్చారు. అంటే పూర్తిగా కూడా ఈ డిపోను ఆ రోజు బస్సులు లేకుండా నిర్వీర్యం చేసేటువంటి పరిస్థితి వచ్చింది. ఈరోజు మళ్ళీ ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గతంలో ఏదైతే కుప్పం నుంచి పలమనేరుకు తీసుకొచ్చారో ఆ పలమనేరులో ఉండేటువంటి పదమూడు బస్సులు గతం కుప్పం నుంచి తీసుకొచ్చి మళ్ళీ వాళ్ళు వెనక్కి తీసుకెళ్లారు. పలమనేరు నుంచి పుంగనూరుకి తీసుకెళ్ళిపోయారు, కుప్పం నుంచి వచ్చినవి మళ్ళీ వెనక్కి తీసుకెళ్ళిపోయారు. అంటే రెండు రెండు పక్కల వెళ్ళిపోయిన తర్వాత ఈ డిపోను పూర్తిగా కూడా దాదాపు ఎనభై నాలుగు సర్వీసులు ఉండేదాన్ని నలభై ఏడు సర్వీసులకు దిగజార్చినటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. ఇది నిజంగా కూడా బాధపడేటువంటి సందర్భం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఇది ఒక పేరెన్నికగన్నటువంటి డిపో. ఈరోజు ఏదైతే ఆంధ్ర రాష్ట్రంలో మదనపల్లి రెవెన్యూ డివిజన్కి ఎంత పేరుందో ఆర్టీసీలో పలమనేరు డిపో కూడా గతంలో అంత పేరుండేది. ఇక్కడ ఎక్కువ మంది ఎంప్లాయీస్ రావడానికి కానీ ఇష్టపడేటువంటి వాళ్ళు, ఎక్కువ మంది ఇక్కడ ఉండాలని కోరుకునేటువంటి వాళ్ళు, రకరకాలైనటువంటి వ్యాపార రీత్యా వచ్చిపోయేటువంటి అవకాశాలు ఉండేటువంటి ఈ ప్రాంతాన్ని ఈ రకంగా నిర్వీర్యం చేయడం, పలమనేరును అటు ఎటు లేకుండా చేయడం అనేది నిజంగా కూడా బాధాకరమైనటువంటి పరిస్థితి. నేను ఈ సందర్భంగా పత్రికా ముఖంగా అధికారులు కూడా నేను తెలియజేసుకుంటున్నా, ఎక్కడి నుంచి అయితే ఈ డిపో నుంచి బస్సులు తీసుకెళ్లారో దాన్ని ఇమీడియట్గా రెక్టిఫై చేయండి.
కన్సర్న్ మంత్రి గారు కూడా మన పక్క జిల్లా నుంచినే ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు కూడా ఉన్నారు. ఆయన నేను కుప్పంలో కూడా బస్సులు ఇనాగ్రేట్ చేసినటువంటి సందర్భాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నా. వారికి కూడా పలమనేరు శాసనసభ్యుడిగా ఈ ప్రాంత ప్రజల తరఫున ఈ డిపోని, ఎప్పటి నుంచో ఉండేటువంటి డిపోని మళ్ళీ కూడా పునరుద్ధరించమని చెప్పి నేను ఈ సందర్భంగా అటు ముఖ్యమంత్రి గారిని వారిని కూడా కోరుకోవడం జరుగుతూ ఉంది పత్రికాముఖంగా. నియోజకవర్గ ప్రజలకు కూడా తెలవాలి కాబట్టి ఈ విషయాన్ని నేను ప్రస్తావించదలుచుకున్నాను కాబట్టి చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. అదేవిధంగా నేను సాక్షి పత్రికల్లో కూడా ఒక కథనం చూశాను. పెద్దపంజాణి మండలం గురించి రాశారు. పెద్దపంజాణి మండలంలో ఆఫీసులన్నీ కూడా పుంగనూరులో ఉన్నాయి. అమర్నాథ్ రెడ్డి శాసనసభ్యుడు కూడా ఆ మండలం నుంచినే ఉన్నాడు. మీరు మళ్ళీ ఇక్కడికి తెస్తారని ఎదురు చూస్తూ ఉన్నారని రాశాడు. అవి ఇప్పుడు నుంచి ఉన్నాయా, గత ఐదు సంవత్సరాల్లో ఉన్నాయా నాకైతే తెలియడం లేదు. గత ఐదు సంవత్సరాల్లో ఈ పత్రిక ఏం పనిచేస్తూ ఉందో, అధికార పార్టీకి సంబంధించిన పత్రిక అది జగన్మోహన్ రెడ్డి పత్రికే, అధికార పార్టీ శాసనసభ్యుడే ఉన్నాడు, అధికార పార్టీ మంత్రే పుంగనూరులో ఉన్నాడు. బట్ సడన్గా ఇంకా ప్రమాణ స్వీకారం చేసి వారం కాకముందే ఇప్పుడే పాప మా పత్రిక ఎందుకు గుర్తు వచ్చిందో నాకైతే అర్థం కావడం లేదు. గుర్తు రావాల్సినవి ఇంకా కూడా చాలా ఉన్నాయి, వాటిని రాయమని చెప్పి నేను ఈ సందర్భంగా పత్రికను కూడా కోరుకుంటా ఉన్నా. చాలా ఉన్నాయి, ప్రజా సమస్యలు ఉన్నాయి, ముఖ్యంగా ఏ అవసరాలు ఉన్నాయో వాటిని చేస్తే నేను కూడా స్వాగతిస్తాను, ఖచ్చితంగా కూడా వాటిని చేయమని నేను కోరుకుంటాను. కొన్ని కొంతమందికి ఆ నియోజకవర్గ నైసర్గికంగా అటు రాజు రాజుపల్లి నుంచి ఎలగటూరు కానీ, అప్పినపల్లి దాకా కానీ, అదేవిధంగా బటన్దొడ్డి కానీ, పెద్ద పంజాణి ముత్తుకూరు దాకా, ఇటు రాయలపేట ఫిర్కా కానీ, ఇవన్నీ కూడా కొంత పుంగనూరుకు దగ్గరనే ఉంటాయి. వాళ్ళు ఇక్కడికి వచ్చేదానికంటే కూడా కొంత ఎక్కువ అటు పోవడానికే ఇష్టపడతారు. జనరల్గా నైసర్గికంగా మాకు అట్లా అనుకూలంగా ఉంటుందని కూడా ఇష్టపడతారు. అందున మళ్ళీ రెండు వేల ఇరవై ఆరులో కాన్స్టిట్యున్సీస్ రీఆర్గనైజేషన్ కాబోతున్నాయి. మళ్ళా కొత్త నియోజకవర్గాలు ఏర్పడేటువంటి పరిస్థితి కూడా అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే స్టేట్ డివిజన్లో ఏదైతే మొన్న రాష్ట్ర విభజనలకు సంబంధించినటువంటి ప్రక్రియ ఏదైతే జరిగిందో దానికి సంబంధించి ఆ రోజు ఖచ్చితంగా కూడా ఇక్కడ శాసనసభ స్థానాలు పెంచాలనేటువంటిది కూడా ఆ చట్టంలో ఉంది కాబట్టి అవి పెంచేటువంటి అవకాశం రెండు వేల ఇరవై ఆరు నుంచి కూడా మొదలు కాబోతుంది. కాబట్టి ఇవన్నీ కూడా తెలిసి రాశారా తెలియక రాశారా నాకు తెలియదు, కానీ కొన్ని తెలుసుకొని వాస్తవాలు చెప్తే బాగుంటుందనేదే ఈ సందర్భంగా కూడా వారికి కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఏదేమైనా ఈ నియోజకవర్గంలో ఇప్పుడు ఉన్నవి ఈ నియోజకవర్గ అవసరాలకు సంబంధించి ఏదైనా ప్రజల తరఫున నిలబడి మాట్లాడి పోరాడడానికి నేను ఖచ్చితంగా కూడా ముందుంటానని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా. డిపో అయితే వాస్తవంగా ఎవరిని మాట్లాడినా, ఈ నియోజకవర్గంలో ఎవరిని మాట్లాడినా డిపో అనేది, పలమనేరు డిపో అనేది కొంత వాళ్ళకి సెంటిమెంట్ కూడా. ఈ డిపోను నిర్వీర్యం చేసే దాంట్లో ప్రతి ఒక్కరికి కూడా మనసులో బాధ ఉంది. చాలామంది బయట చెప్తున్నారు, కొంతమంది చెప్పలేకుండా కూడా ఉన్నారు. దీన్ని ఇమీడియట్గా రెక్టిఫై చేయించాల్సినటువంటి బాధ్యత అధికార పార్టీ శాసనసభ్యుడిగా చెప్పాల్సింది ఖచ్చితంగా కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. వాళ్ళ నోటీసు కూడా తీసుకెళ్తా ఉన్నాను. పొద్దున్నే కూడా ఆర్ఎం గారితో కూడా మాట్లాడటం కూడా జరిగింది. వాళ్ళు రెక్టిఫై చేస్తామని కూడా చెప్పడం కూడా జరిగింది. దాని తర్వాత ఖచ్చితంగా రెక్టిఫై చేస్తారనేటువంటి ఆశతో కూడా నేనున్నా. ఒకటేది తీసుకుపోయాడో అంతకు వెయ్యింతలు ముఖ్యమంత్రి, గత ముఖ్య గత ముఖ్యమంత్రి, ప్రస్తుత మాజీ ముఖ్యమంత్రి గతంలో పలమనేరు నుంచి ఏదైతే తీసుకెళ్ళాడో అంతకు వెయ్యింతల లాభం వచ్చేది అక్కడి నుంచినే ఇక్కడికి రాబోతా ఉంది, గుర్తుపెట్టుకోవాలి. టైం టైం సమాధానం చెప్తుంది దానికి.
నా పలమనేరు రెవెన్యూ డివిజన్.
పలమనేరులో సబ్ జైలు ఉనిందే. సబ్ జైలు పలమనేరులో ఓల్డెస్ట్ సబ్ జైలు ఉనింది. మేమంతా పోయినాం కదా, ఎన్నిసార్లు సబ్ జైలు ముందర పోయి నిలబడ్డా, మీరందరూ చూసింటారు సరిగా. అదే సబ్ జైల్లోనే ప్రకాష్ రావుని లోపల పెట్టి సర్పంచ్ గెలిపించిన సందర్భం నేను నేనే చేసిన. నేను పంచాయతీ బోర్డు సర్పంచ్. ఆ సబ్ జైలు లోపలనే పోయి ఆడే పూలమాల వేసిన. సబ్ జైలు లోపల పోయి ప్రకాష్ రావుకి సర్పంచ్గా పూలమాల వేసిన. సబ్ జైలు ఇక్కడ పెట్టాలన్నా అక్కడ పెట్టాలన్నా అనేది సబ్ జైలు వల్ల నాకు తెలిసి పెద్దగా దాన్ని అభివృద్ధి కింద చూడాలనా లేదా అనేది పక్కన పెడితే అభివృద్ధికి కావాల్సిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఇది ఆఖరి కార్యక్రమం సబ్ జైలు కాబట్టి అన్నీ అయిపోయినాక మళ్ళీ జైలు కాడికి పోదాం. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఎక్కువ కేసులు పెట్టినారు కాబట్టి ఇప్పుడు సబ్ జైలు అవసరమేమో అని మీకు అనిపిస్తూ ఉందేమో.
చిన్న క్వశ్చన్ ఏం లే, పలమనేరు నుంచి ఇక్కడ
సీఎం గారు మొన్న యాక్చువల్గా కుప్పం క్యాంటీన్ స్టార్ట్ చేద్దాం అనుకొని మొత్తం ఓవరాల్గా స్టేట్ అంతా కూడా చేయాలనేటువంటి ఆలోచనతో దాన్ని ఆపినట్టున్నారు నాకు తెలిసి.
బడ్జెట్ అలాట్ చేసినారు.
బడ్జెట్ అలాట్ బడ్జెట్ అలాట్ అయిపోయింది. ఈరోజు పేపర్లో కూడా ఉంది, పత్రికల్లో.
మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ నుంచి ఎంత కావాలని కూడా అడిగినారు, దానికి అలాట్మెంట్ అయింది. కాకపోతే రాష్ట్రం అంతా కూడా ఒకే రోజు చేయాలనేటువంటి ఆలోచనతో ఆపారు. ఒక చిత్తూరులో మాత్రం గురిజాల జగన్మోహన్ ఆయన ఇంట్రెస్ట్తో ఆ ఒక్కటి మాత్రం మొదలుపెట్టాడు.
ఆల్రెడీ ఓపెన్ చేసి.
ఫస్ట్ స్థాయిలో ఉండేటువంటి అధికారులు కావచ్చు, ఇప్పుడు దాకా ఎవరిని కూడా ఎక్కడికి మార్చింది, కొత్త వాళ్ళు వచ్చింది, పూర్తిగా ప్రభుత్వం స్టెబిలైజ్ అయినటువంటి సందర్భం లేదు. మొట్టమొదటిగా ప్రభుత్వం స్టెబిలైజ్ అయిన తర్వాత వాటికి సంబంధించినటువంటి కూడా చేయడానికి అవకాశాలు ఉంటాయి. దానివల్లనే కొంత సమయం పడతా ఉంది.